హాయ్ అండి, మా ఇంటి నిండా ద్రాక్ష చెట్టే ఉంది, మీకు చూపిస్తా ఖచ్చితంగా. ఇంకొకటి ఇది ఈ జామ చెట్టు. జామకాయలు ఇంతకుముందు ఇంతలాంటి మన ఛానల్లో చూపించిన, ఒక రెండు కాయలు కలిపి కేజీ ఉంటాయి. ఈ జామ చెట్టు నాటి ఒక రెండు సంవత్సరాలు అయింది. ఇది చూపి, జామ చెట్టు నాటి రెండు సంవత్సరాలు అయింది. కానీ ఇది చూడండి, నాకన్నా పెద్ద పెరిగింది. ఇంతలా ఒక్కొక్క కాయ, ఇంతలా ఒక్కొక్క కాయ అంటే ఒక రెండు ఒక రెండు కాయలు వచ్చేసి కేజీ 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 ఉంటాయి. మల్లె చెట్టు అన్నీ మా ఇంటి దగ్గర అన్నీ పెరిగిపోయినాయి. ఇవి సగం వరకు కోచే బాగా మొగ్గలు వస్తాయంటే ఏడ కోసే కోయకున్నారు వీళ్ళు. ఇంకొకటి ద్రాక్ష చెట్టు ఉంది, ఇంకొకటి ద్రాక్ష చెట్టు ఉంది. అంతా ఇంటి నిండా మా ఇంటి మా ఇంట్లో అంతా ద్రాక్ష చెట్టు ఉంది. చూపిస్తా మీకు ఇవల్ల ద్రాక్ష పళ్ళు. ఇదంతా పందిరి, ఒక సంవత్సరం సంవత్సరం పట్టింది ఇదంతా పారుకోవడానికి, అంటే ఇదల్లా అల్లిక కావడానికి సంవత్సరం పట్టిందండి. ఇంకా చాలా వరకు ద్రాక్ష పళ్ళు కోతులకే అయిపోయినాయి. మేము కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదు, సగం మనుషులే తిన్నారు మా వాళ్ళే. జాంకాయలు బాగా లావు ఉన్నాయి, జాంకాయలు బాగా లావు ఉన్నాయి. ద్రాక్ష చెట్టు చూపి బా కదా, బాగా ఎండల కాలం బాగా చల్లగా ఉంది అంతా. ఆ స్టార్టింగ్ స్టార్టింగ్ గేట్ కాడ నుంచి ఎండింగ్ లోపలికి పోయే వరకు ద్రాక్ష చెట్టు ఉంది కాబట్టి చల్లటి వాతావరణము. ఇదంతా ద్రాక్ష చెట్టే. ఇదల్లంగా ఎవరన్నా మా ఇంటి దగ్గరికి వస్తే ఏదో పెట్టినారు అనుకుంటారు. కొంచెం ఒరిగింది, ఏదన్నా కట్టబెట్టాలా? చూడండి, ఏడ చూసినా కానీ ద్రాక్ష పళ్ళు మనకి ఇట్టుంటాయి. ఎక్కువ గుత్తులు గుత్తులు ఏం లేవు, కానీ నాటుకాయలు కదా, కొంచెం కాపు తక్కువ ఉంది, స్టార్టింగ్ వే కదా. ఇంకొకటి ఇక్కడ ఉన్నాయి ద్రాక్ష పళ్ళు, అన్నీ బాగా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఒకటి తినసుద్దాం, ఇది బాగా కొంచెం కల ఉంది.
పుల్లగా ఉంటుంది.
కాదు మామూలుగా ఈ ద్రాక్ష పళ్ళు నల్లవేండి, దూరం నుంచి చూపిలే. ఇవి చూడనీకి ఈ కలర్ ఉన్నాయి కదా, మామూలుగా అయితే ఇవి నలుపు కలర్ మారుతుంది, చేంజ్ అవుతుంది. బ్లాక్, ఇవి బ్లాక్ ద్రాక్ష పళ్ళు.
కొంచెం పుల్లగా ఉంది. కలర్ మారిన తర్వాత నల్లగా అయిన తర్వాత తీపి ఉంటుంది. ప్రతి చోట ప్రతి చోట గుత్తులు గుత్తులు ఉన్నాయి. యాడనే చూసుకోండి, ప్రతి చోట మనకి వచ్చేసినాయి. ఇక్కడ చూడండి, ఎవరైనా పిల్లలు చూడు, ఎవరైనా పిల్లలు వచ్చిన వచ్చింటారు కదా, పిల్లలు పిల్లలకి అందుతుంది ఇది. ఇక్కడ దగ్గర చూపి మొత్తం చూపి, పిల్లలు వచ్చిన వాళ్ళు అనుకో ఆడుకోనికి వాళ్ళకి అందుతుంది ఇది. అంటే మీరు చూసుకోవచ్చు, మా ఇంటి నిండా ద్రాక్ష చెట్టు ఉంది. ఇది వచ్చేసి మా ఇల్లు అండి. మొత్తం ఇంటి మొత్తం ఇంటి మొత్తం ద్రాక్ష చెట్టు. మా ఇంటికి ఎవరు రావాలన్నా కానీ తల వంచుకొని రావాలి,
ఆవ్ ఆవ్. మర్యాదనా?
మర్యాద.
వినయమా?
ఎందుకంటే ద్రాక్ష చెట్టు తాకుతుంది. వచ్చేసి కొట్టం ఉంటుంది. ఇక్కడ చూపి మంచిది మంచి మెయిన్గా వచ్చేసి కొట్టం అన్నమాట. వాతావరణం చల్లగా ఉంటుంది మా ఇంటి దగ్గర అయితే. చెట్లు ఎక్కువ ఉన్నాయి, టెంకాయ చెట్టు, ద్రాక్ష చెట్టు ఇంకా మొత్తం ఉంది పందిరిలాగా పక్కన చర్చి. ఇదే అండి మా పెరటి. మా పెరటి చూ చూపించాలని చూపిస్తున్నా. మా పెరటి చూపించాలని చూపిస్తున్నా. మా ఇంటి నిండా ద్రాక్ష పళ్ళే ఉంటాయి ఎప్పటికీ. ఇంకా ఈ చెట్టు ఇంకా అట్టనే పెడతాము. దీనిలోకి మంచివి పెద్ద పెద్ద సంబల్లాగా పాతి మంచిగా చూపించాలని పెద్దగా ఇది ఇంత తక్కువ కాకుండా ఇంకా పైకి కట్టి చూపించాల. ఇంకా చుట్టూ కాంపౌండ్ కట్టుకుంటే ఇంకా లుక్ భలే ఉంటుంది. ఇదైతే తీసేయము ద్రాక్ష చెట్టు, మంచిగా చల్లగా ఉంది. వర్షాకాలం వస్తే ఇంకా కొట్ట మీదికి పోతుంది ఇదంతా, ఇంటి మీదకి కూడా, ఇంటికి కూడా పోతుంది. ఇంకా కట్ చేసినాము, ఇంటికి కూడా పోతుంది. ఇంట్లోకి కూడా పోయేలాగా చూసుకుంటే బాగుంటుంది. ఇంట్లో కూడా తినాలనిపించినప్పుడల్లా ద్రాక్ష పళ్ళు తెంపుకొని తినొచ్చు. ఓకే అండి, మా ద్రాక్ష చెట్టు మా ఇల్లు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఓకేనా, బాయ్. మా ఆయన ద్రాక్ష చెట్టుకి సరిపోడు అసలు, హైట్ తక్కువ ఉంది కదా, ఇంకా వంగేస్తుంటాడు పాపం వినయంగా.